నేడు బద్వేల్ పట్టణంలోని Ratnam English medium high school farewell function కార్యక్రమం కరస్పాండెంట్ తలారి రత్నం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా M E O Chennaiah, Badvel municipal commissioner Vakamalla Narasimha Reddy, urban S I Satyanarayana, bar association అధ్యక్షులు P V N Prasad, councillor Chevula Venkateswarlu, Nandipalle school principal sister Puli Swapna, sister Mary Rani పాల్గొన్నారు. పదవ తరగతి విద్యార్థులకు పలు సూచనలు తెలియజేశారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో రత్నం స్కూల్ ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ దినము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు మన బద్వేల్లో జరిగినాయి. ఆ యొక్క కార్యక్రమాల్లో వాళ్ళు బాగా పాల్గొని అతిథులు కూడా ఇక్కడికి వచ్చిన అతిథులు కూడా బాగా అలసిపోయినారు. అయినప్పటికీ మన ఆహ్వానాన్ని మన్నించి మరి చిన్నారి బిడ్డలను దీవించి మరి పదవ తరగతి పరీక్షలు రాయుటకు వారు తయారవుతున్న ఈ శుభవేళ వారు చక్కగా రాయాలని ఆశించేందుకు ఇక్కడ దీవెనలు ఇచ్చేదానికి వచ్చినారు. ముఖ్యంగా మన బద్వేల్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ చెన్నై సార్ గారు తను చేస్తూ ఇతరులు చేయిస్తూ విలువలు రాణిస్తారనే ఉద్దేశంతో మరి ఆయన ఒక క్రమశిక్షణ గల సైనికుల్లాగా మాకు నేర్పిస్తూ ఆయన ముందుకు అడుగిస్తున్నాడు. బద్వేలు యొక్క రూపురేఖలు మారుస్తూ ఎక్కడ నీటుగా లేకుంటే అక్కడ వర్కర్స్ ను ప్రత్యేకంగా అక్కడికి పంపిస్తూ, ఒకప్పుడైతే ఉదయమే అంతంత మాత్రమే పరిశుభ్రత కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి, ఇప్పుడు నైట్ కూడా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా పరిశుభ్రతకు కేరఫ్ గా ఈ యొక్క బద్వేలు ఉండబోతుందంటే దానికి ప్రధాన కారణము మన మున్సిపల్ కమిషనర్ గారు వి నరసింహారెడ్డి సార్ గారు. మరి ఆయన కూడా మన మధ్య ఉండడము మన అదృష్టంగా భావిస్తున్నాము. మరి న్యాయవాది వృత్తిలో మరి తనకంటూ ఎంతో మంది పేదలను కూడా దగ్గర తీసి వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసము మరి న్యాయాన్ని వారికి అందించాలనే సదుద్దేశంతో ఎన్నో ఒక ఎంతో మంది నేరం చేయని వాళ్ళందరికీ కూడా మంచి జరగాల. వంద మంది నేరస్తులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక మంచి వ్యక్తికి శిక్ష పడకూడదనే ఒక మంచి దృక్పథంతో ఆయన వృత్తికి వన్నె తెస్తున్న ఒక న్యాయవాది మన మధ్య ఉండడము మన అదృష్టంగా భావిస్తున్నాము. మరి పివిఎన్ ప్రసాద్ సార్ గారు కూడా ఇక్కడ మన మధ్యన ఉండి మీకు దీవెనలు అందించడానికి రావటము మరి అడ్వకేట్ ప్రసాద్ సార్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి నందిపల్లి నుంచి కూడా అక్కడ సుపీరియర్ జనరల్ మరి ప్రిన్సిపల్ ఇద్దరు కూడా మన మధ్య నుండి ఈ రోజు ఈ ఉమెన్స్ డేకి మీరు ఖచ్చితంగా రావాలి సిస్టర్స్ అని చెప్పినప్పుడు కావాలి వాళ్ళను తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ రోజు ఒక ముఖ్యమైన పని ఉన్నా కూడా దానికోసం కొద్దిగా లేట్ అయినా కానీ మరి మన మధ్యాహ్నం ఉండడము మన అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఈ యొక్క పాఠశాల డైరెక్టర్ శ్రీమతి వాణిరత్నం గారు కూడా మన మధ్య ఉండడం కూడా మన అదృష్టంగా భావిస్తాం. అంతలో మిగతా అతిథులు కూడా మన మధ్య వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వక్తలు, ఎందుకంటే వారికి చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి, వెంటనే ఫెలిసిటేషన్ కూడా మనం స్టార్ట్ చేస్తాము. మరి రెండు మాటలతో ముఖ్యంగా మన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు స్టార్ట్ చేస్తే మరి త్వరితగతిన వారి యొక్క ఫెలిసిటేషన్ కార్యక్రమం పూర్తయిన వెంటనే కల్చర్ యాక్టివిటీస్ కూడా మనం చేయడం జరుగుతుంది.
సిబ్బంది చేత ఇంత చక్కగా ఈ యొక్క ప్రాంతాన్ని తురు మరి తురుపరపడుతున్నాడు, చక్కదిద్దుతున్నాడు కాబట్టి సార్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీకు ఈ దినము ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మన చిన్నారి బిడ్డలకు దీవెనలు అందించినందుకు, మంచి సలహాలు ఇచ్చినందుకు వందనాలు సార్ మీకు. మరి కొంచెంసేపు ఈ యొక్క కార్యక్రమం అయిపోయి మీకు అవకాశం కలిగిస్తాను సార్. కొద్దిసేపు మా కోసం వెయిట్ చేసింది మా చిన్నారి పిల్లల కోసం. మరి ఇప్పుడు.